గర్భ శరీర యజ్ఞో హవిర్బలి ఓద్భవ క్షోభనో దేవ శ్రీగర్భ పరమేశ్వర వ్యవసాయో వ్యవస్థాన సంస్థాన స్థానదో ధ్రువ రామో విరామో విరజో మార్గో నేయో నయో నయ.
సుముఖ సూక్ష్మ సుఘోష
గుప్తరో గోపతి గుప్త జ్ఞానగమ్య పురాతన
శరీరభూతభృద్భోక్తా కవీంద్రో భూరిదక్షరः
సోమ పురతి పురుషోత్తమ
వినయో జయ సత్య సంతోష శార్వా శాశ్వతాపతిః
దేవో వినయిత సాక్షి ముకుందో మిత
సత్యధర్మో త్రివిక్రమః
మహర్షి కపిలాచార్య కృతజ్ఞో మేదినేపతే మహావరాహో గోవింద సుషేణ కనకాంగదే వేదాశ్వాంగో జిత కృష్ణో దృఢ సంకర్షణోచిత భగవాన్ భగహానంది వనమాలి ఆలాయుధ.
శివ శ్రీ శక్తి నివాస శ్రీ.
వాసో వాసుదేవ సర్వాసు నిలయో నర మహామూర్తి దీర్ఘమూర్తి రమూర్తి ఏకోన సువర్ణ వరాంగ చందనాంగదే సిద్ధి సాక్షి గౌరీ తులసీదాస సదా.
తీసుకురా, కొంచెమే ఉన్నాయి రా, ఉన్న కాడ తీసేసుకుంటే అయిపోతుంది.
నారాయణ కళ్యాణ వెంకటేశ్వర స్వామినః పరిపూర్ణత అరసి విశేషేణ పత్ర పూజాంచ మమ వైభోగ సంపూర్ణత ఆనంద కర్పూర నీరాజనం దీపం సందర్శయామి. బాగా నమస్కారం చేసుకోండి. ఓం నమో నారాయణాయ. విశేష మృగశిర నక్షత్రము అరుద్ర నక్షత్రం ఉంది కాబట్టి బాగా అందరూ బాగా గుర్తు పెట్టుకోండి. అరుద్ర నక్షత్రం కాబట్టి ఓం నమో నారాయణాయ. ఏ మంత్రం అది? అష్టాక్షరి. ఎవరిది? సాక్షాత్ వెంకటేశ్వర స్వామి వారిది, విష్ణుది కాదు, వెంకటేశ్వర స్వామిది. ఓం నమో నారాయణాయ. కాబడియో మూడు నిన్నోడు నాయరమల్లాడబడవాల్ వాల ఇంగ మంగయం మల్లాడబడవాల సోదరుల మల్లాడబడి పోర్ ముక్కవలం గోమప్ప నియమం మల్లాండి. సాక్షాత్ లక్ష్మీ కళ్యాణం వెంకటేశ్వర స్వామినః తథా ఏకకర్పూర నీరాజనం దీపం సందర్శయామి. లక్ష్మీరమణ గోవింద, రమణ గోవింద, ఆపద అనాథ రక్షక గోవింద గోవింద. జయ బోలో వెంకటేశ్వర స్వామికి, సాక్షా మహావిష్ణువుకి, సాక్షా లక్ష్మీదేవికి, సాక్షా భూదేవికి, సాక్షా శ్రీమన్నారాయణకి, సాక్షా లక్ష్మీ నారసింహస్వామికి, సాక్షా సంతాన వేణుగోపాల స్వామికి, సాక్షా శ్రీ. అయ్యా స్కూటీ తాళం ఎవరో చిన్న బొమ్మ ఉంది చాలా పక్కన వచ్చి ఇగో లైన్గా వచ్చి తులసి దాళం తీసుకొని పోండి. స్వామివారు ముట్టుకోద్దండి ఎవరు. గోవిందా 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 గోవిందా. బా ముందు వాడి ఏమి కొత్త కొత్త చేస్తాను, పాత కొత్తలు చేస్తాను. ఇది ఎన్నో తెలుసా? ఆరు పళ్ళకి ఇది మనం మోసేది. పాట పాడుకుంటే వాడు ఏదో వచ్చింది. గోవిందా.
గోవింద నీలమేఘ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద
పోలు పోలు వచ్చే సాగు.
ఏడా ఉంది కనపడుతుంది. చెప్తాలే, సంజయ్ చెప్తున్నా.
గోవింద పద్మావతి ప్రియ గోవింద ప్రసన్నమూర్తి గోవింద అభయహస్తధర గోవింద మత్స్యావతార గోవిందధర గోవింద శార్ఙ్గగదాధర గోవింద గోవింద లక్ష్మీ వల్లభ గోవింద లక్ష్మణాగ్రజ గోవింద కస్తూరి తిలక గోవింద కాంచనాంబర గోవింద గరుడ వాహన గోవింద రక్షక గోవింద గోవింద పరమదయాకర గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
గరుడ వాహన గజరాజ రక్షక వైజయంతిమాల వడ్డి కాసులవాడ
గోవింద
ఏ పక్కన,
వసుదేవతనయ
గోవింద
ఏ పక్కన.
బిల్త్రిపుం రూప శివకేశవమూర్తి గోవింద.
గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.